రాపోలు భాస్కర్ గారు మాజీ రాజ్యసభ సభ్యులు, ఆయన ఆనంద భాస్కర్, అది భాస్కర్లు ఎక్కువైపోయి ఆనంద ఆనందాన్ని మర్చిపోతున్నాం మర్చిపోతున్నాం. అయితే అందరు కూడా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే రాపోలు ఆనంద భాస్కర్ అన్న స్పీచ్లు నేను చాలా ఇంట్రెస్ట్గా వింటుంటాను. ఎందుకంటే స్వచ్ఛంగా సబ్జెక్ట్ మీద చాలా కాన్సన్ట్రేషన్. ఇంకోటి, ఇవాళ ఇంత పనిని రేపు ఏదైనా మనకు ఒక రిప్రజెంటేషన్ కానీ, ఒక డాక్యుమెంటేషన్ కానీ, ఒక ప్రజెంటేషన్లో కూడా ఆయన యొక్క ఒక మంచి ఇంటలెక్చువల్ సపోర్ట్ కావాలి. అందుకే మరి మన అన్నగా, మన ముఖ్య ముఖ్య అతిథాలను, ముఖ్య పాత్రధారంగా కూడా మా మా బాధ్యతలన్నీ కూడా తీసుకొని మనం అంతా ఒక స్వచ్ఛంద ఒక మూమెంట్ చేద్దాం. నాన్ పొలిటికల్గానే అన్ని పార్టీలను కలుపుకుందాం, అందరినీ కలుపుకుందాం. రెగ్యులర్గా మన వర్క్షాప్లు, సెమినార్లు అవసరమైతే రకరకాల రాపోలు భాస్కర్ గారు చెప్పినట్టు ప్లాన్ చేద్దాం. ఇప్పుడు రాపోలు ఆనంద భాస్కర్ మాజీ రాజీ రాజ్యసభ సభ్యులు గారు, ముఖ్యంగా మనకు అన్న మాట్లాడవలసిందిగా కోరు.
మిత్రులారా, నిరంతర కొరత లేమి ఎదురుచూపుతో ప్రకృతి ఇచ్చిన పరీక్షను నిరంతరం మీకున్నటువంటి శక్తి చైతన్యంతో జీవితమే ఒక పరీక్షగా అనుభవించేటువంటి మిత్రులారా, ఇవాల్టి ఈ గోష్ఠి సార్థకం. ఇది సింహావలోకనం చేసేందుకు మేధో మథనం కాబట్టి నేను కూర్చొని మాట్లాడాను, కూర్చుంటాను. నా సోదరులు శ్రీనివాసులు ఏదో జన్మబంధం, శ్రీనివాసం, శ్రీనివాసంలో భాస్కరత్రయం ఏదో వింత. మీరు భావించినట్టుగా నిజంగానే నాకు వింత, కానీ మీరు చాలా మందితో నాకు వ్యక్తిగతంగా రెండు వేల మూడు నుంచి
ఆ మైక్ ఆ మైక్ వస్తుంది.
శ్రీనివాసులు నిర్వహించేటువంటి ప్రపంచ వైకల్య పరిరక్షణ ఉద్యమం, జాతీయ వైకల్య సంక్షేమ కార్యక్రమం వైకల్యంతో జీవించేటువంటి మిత్రులందరికీ చేరడం ద్వారా వారి చైతన్యంతో ప్రభుత్వాలకు చైతన్యం కలిగించేటువంటి ప్రయత్నం శ్రీనివాసులు పునఃసాగిస్తున్నప్పుడు అప్పటి నుంచి నేను కుదిరినప్పుడల్లా రాజకీయంగా నేను ఎంత లీనమై ఉన్నా, నా జీవితపరంగా ఎటువంటి హడావుడిలో ఉన్నా, ఇదొక దైవిక ధర్మంగా, ఒక ధార్మిక ధర్మంగా భావించి పాల్గొనడం అలవాటైంది. మధ్యలో సమాచారం సమా సామాజిక మాధ్యమం ద్వారానే శ్రీనివాసుల యొక్క జవాబులు అందుతూ ఉండేవి. ఇప్పుడు మరొక్కసారి ఈ అమావాస్య పూట, మార్గశీర్ష అమావాస్య చాలా మహా విచిత్రమైనటువంటి అమావాస్య అమావాస్య ఎన్నో రకాల చైతన్యాలు చైతన్యాలు ఇస్తుంది. అటువంటి విశేషమైనటువంటి ప్రాకృతిక విశేషంలో మనం ఇవాళ చాలా తీక్షణంగా కూర్చొని ఉన్నాం. నాకు అనేక విషయాల మీద మీ మీ ప్రస్తావనలతో ఆకలింపు కనువిప్పు జరిగింది. తాజా వర్తమాన స్థితిని దాంతోపాటు సింహావలోకనం జరిగింది. మీ అందరూ కూడా పునశ్చరణ చేసుకోగలిగినారు. కొంచెం అంటి ముట్టినట్టుగా ఉన్నటువంటి నాలాంటి వాడికి మరొకసారి సురుకు అంటించేటువంటి రీతిలో కూడా మీ కదలిక ప్రస్తావన పైకి వచ్చాయి. నా ఇద్దరు సోదరుల గురించి నేను ఎంత చెప్పుకున్నా తక్కువే. అసలు విజయభాస్కర్ పుట్టిందే మిమ్మల్ని సంరక్షించుకోవడం కోసం కావచ్చు. అంటే ఆయన ప్రవృత్తి ఆ రీతిలో ఉన్నది. బలహీన వర్గాల బిడ్డ, సామాజిక స్పృహ, సామాజిక చైతన్యం, వ్యక్తిగతంగా స్వయం కృషి వరుడు, ఎదిగొచ్చిన తర్వాత ఏది మరవలేదు. అంత మాత్రమే కాకుండా తనకు లేనటువంటి లేమి, ఆ లేమిలో జీవించేటువంటి వారి యొక్క ఆక్రందనను తీర్చేటువంటి ఒక లక్ష్యంతో జీవించేటువంటి క్రమం మామూలు క్రమం కాదు. ఇక మా భాస్కరు హైదరాబాద్కు చేరి హైకోర్టులో పిల్లులు వేస్తూ ఉంటే ఇదేం పిల్లి అని చెప్పి లోకువగా చూసినటువంటి రోజుల నుంచి రాపోలు భాస్కర్ నుంచి ఏమైనా అఫిడవిట్ వెళ్తే, పిటిషన్ వెళ్తే, రిట్ వెళ్తే, ప్రయా ప్రజా ప్రయోజన వ్యాజ్యం వెళ్తే దాని యొక్క ప్రభావం ఎంత సంచలనంగా ఉంటుందో, జాతీయ స్థాయిలో కూడా ఎటువంటి ప్రస్తావనలు జరుగుతున్నాయో, ఇటువంటి ఇద్దరు మహాశక్తివంతులైనటువంటి భాస్కర తేజంతో నేను కూడా కలిసినందుకు ఆనందంగా ఉంది. నేను అంతే ఆనంద భాస్కర్ మాట్లాడుతున్నాను. ఇక ఆసుపత్రి, ప్రజా ఆరోగ్యం, ప్రభుత్వ ఆరోగ్య సంరక్షణ ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది. కొంత ఎదుగుదల ఉంటుంది కావచ్చు, విశేషంగా మార్పులు ఉంటాయి కావచ్చు. ఎంతున్నా మనకు పెరుగుతున్నటువంటి ఈ జనాభాలో అది కొరతగానే ఉంటుంది. మనం నిందించుకున్నంత మాత్రాన ప్రయోజనం లేదు. కానీ విభజన తర్వాత మీకు ఏర్పడినటువంటి లేమి, ఆ వెంకన్న దగ్గర ఉన్నటువంటి ఆ ప్రత్యేక వైద్య సదుపాయ సంస్థ లో మనకు భాగస్వామ్యం కొరత, శక్తి గల వారి సూచనల మేరకు కూడా సహాయం, వైద్య సహాయం అందేటువంటి ఆస్కారం లేని అలేమి ఒక పెద్ద హెచ్చరిక. ఆ హెచ్చరిక ఇక్కడ ఒక వైద్య సదుపాయంగా, ప్రత్యేకమైన వైద్య సదుపాయంగా ఇదివరకే ఏర్పడి ఉండాల్సింది. ఎందుకంటే పదేళ్ళు దాటింది మనం ప్రత్యేక రాష్ట్రమై. తపన ఉంది, ప్రయత్నం ఉంది, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా ఉంది. మన శ్రీనివాసం దగ్గర ఎప్పుడు ఐక్యరాజ్య సమితి చార్టర్ నుంచి మొదలుకుంటే ప్రతి అంశాలలో ఈ వైకల్యం ఇచ్చిన సవాల్ని ఎలా ఢీకొనాలి అనే దానికి ప్రతిదానికి ఒక నిరంతర అన్వేషణ, శోధన కార్యాచరణ ఉంది. ఆ సంస్థ రావడానికి ప్రభుత్వం ఎంతమైనా కదులుతుందో కానీ మీరు ఈ రోజు నుంచే కదలండి. మీ అందరికీ నూతన సంవత్సర ఇరవై ఇరవై ఐదు ఒక చైతన్యపూరితమైనటువంటి ఒక ఉద్యమ విప్లవ కార్యాచరణ సంవత్సరంగా మారాలి అనే శుభకామనని వ్యక్తం చేస్తాము. మకర సంక్రమణం అతి చేరువలో ఉంది. మకర సంక్రమణంతో ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ఆరంభమవుతుంది. మీరు ఏ అడుగు వేసినా అది పవిత్రంగా ముందుకు సాగడానికి దారి కలుగుతుంది.
ఉత్తరాయణ మకర సంక్రమణ మకర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీకు తెలుపుతా ఉన్నాను. కార్యదక్షులు కానీ అందులో ఈ ప్రత్యేక వైద్య వ్యవస్థ కోసం ప్రభుత్వం మారినంత మాత్రాన, ప్రభుత్వంలో పాలకులు రాజకీయ పాలకులు మారినంత మాత్రాన వ్యవస్థగతంగా జరిగినటువంటి అధికారిక కార్యకలాపం మరుగున పడదు. ఎక్కడో ఉంటుంది కావచ్చు, కానీ అది పూర్తిగా రద్దు కాదు. ఆ రీతిలో గత ప్రభుత్వ హయాములో ఐదు ఎకరాల కేటాయింపు ఏదైతే ఉందో అది ఇంకా సజీవంగానే ఉంటుంటుంది. దాని స్థితిగతులను మొట్టమొదటి మనం అన్వేషించుకుందాం. శ్రీనివాసులు, ఒకవేళ అది అదే రీతిలో నిద్రాణంగా ఉంటే సంతోషం, దాన్ని కొంచెం కదిలించేటువంటి ప్రయత్నాన్ని మొదలుపెట్టు. అంతేకాకుండా ఆ ప్రయత్నం జరుగుతున్న సమయంలో అధికారిగా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారిని ఇక్కడ ప్రత్యేకంగా మీకు సంబంధించినటువంటి వ్యవహారాలకి చేదోడు వాదోడుగా ఉండేటువంటి వ్యక్తిగానే ఉన్నారు కాబట్టి ఆమెకు ఉన్నటువంటి సౌహృదయత కూడా తెలంగాణ వ్యాప్తంగా లోక విదితం కాబట్టి దాన్ని మీరు ఒక అనుకూలమైన అంశంగా వినియోగించుకోవడానికి వీలు. ఆర్థిక వనరులు సమకూర్చడం కోసం ఇద్దరు భాస్కరులు వారి వారికి ఉన్నటువంటి శక్తి గురించి ప్రస్తావన చేసినారు. ఆరంభం చేయండి. ప్రభుత్వం ప్రభుత్వం కానీ దేవస్థానం కానీ సమయం స్థలం ఇవ్వడం కాదు. ఒక శాస్త్రీయమైనటువంటి రీతిలో మీరే ఒక విస్తృతమైనటువంటి ఒక ట్రస్ట్ని మొట్టమొదటి మీరు రిజిస్టర్ చేయండి, కార్యాచరణ మొదలు పెట్టండి. దీని ద్వారా ఒత్తిడి మీకు సానుకూలం అవుతుంది. కాస్త కొంచెం వాళ్ళకు మనసు కరిగింది అంటే పాలకులకు అది ఇవ్వడం పెద్ద కష్టమైంది కాదు. యాదగిరిగుట్ట క్షేత్రం ఉన్నటువంటి నియోజకవర్గపు బిడ్డడు కూడా శాసనసభ్యుడు అట్టడుగు బలహీన వర్గాల నుంచి ఎదిగించినటువంటి కృషి వరుడు మీకు అండగా ఉంటాడు. ఆ మేరకు నేను తను చెప్పాల్సినటువంటి మాటలు నేను చెప్తాను. ఇంకా మిగతా అంశాల ప్రస్తావన, స్థానిక సంస్థల ఎన్నికలు అతి చేరువలో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా తహతహలో ఉంది. ఓసారి ఓ పని ఒడిపించుకుంటే ఇంకో కొంచెం ముందుకు సాగినట్టు ఉంటుందని ఇప్పటికి ఒక ఏడాది అయిపోయింది. చివరి సంవత్సరం మళ్ళీ ఎన్నికల సంవత్సరమే. అంటే మధ్యలో మా అంటే వారికి మిగిలింది రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు. అందులో ఇంకో మూడు నాలుగు నెలలు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, ఇతర ఎన్నికలు, ఇతర ఎన్నికల్లో పోయింది అంటే వారికి వచ్చేటువంటి వ్యవధి చాలా కొద్ది వ్యవధి మాత్రమే. వారిని వారు నిరూపించుకోవడానికి, రుజువు చేసుకోవడానికి, వారిదైనటువంటి ముద్ర వేయడానికి సమయం తక్కువ ఉంటుంది. కాబట్టి త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే ప్రయత్నం జరగవచ్చు.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ వాగ్దానం చాలా భారీ వాగ్దానం చేసినారు. నేను ఆ అంశాన్ని ఎత్తి విధి విధానాల్లోకి, కార్యాచరణలోకి పాలకులు మీరయ్యా, మీరు చేయాలి, మీకు కావాలి, మేమెందుకు విధానాలు చెప్పాలి, మీకు అన్ని తెలుసు, మాకు తెలుసు కావచ్చు కాక, కానీ మీకు తెలిసినటువంటి విధంగా మీరు చేయండి, మీరు ఇచ్చినటువంటి మాట మనం నెరవేర్చి పెడితే చాలు. అంత మట్టుకే పరిమితం చేసి ఒక చిన్న ఆందోళన కలిగించడం జరిగింది. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో, ప్రతి మండల ప్రజా పరిషత్ పరిధిలో, ప్రతి జిల్లా పరిషత్ పరిధిలో అదొక పెద్ద భారీ ఉద్యమంగా మారి కూర్చున్నది. జాతీయ స్థాయిలో వాగ్దానం లోకసభ ఎన్నికల్లో చేసినటువంటి ఎన్నికల ప్రణాళిక ఉంది. అందులోని చిన్న అంశం ఉదారత్వం ఉంటుంది, సహృదయత ఉంటుంది, దాని ద్వారా మీకు ప్రయోజనం కూడా కలుగుతుంది అనేటువంటి రీతిలో వికలాంగ ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా ఉండేటువంటి రీతిలో శాసనం చేయవలసింది అనేటువంటిది ఒక రాజకీయ పోరాటంగా ఒక ముప్పై రోజుల కార్యాచరణ, ఇంకెక్కువ సమయం లేదు. బహుశా సంక్రాంతి దాటిన తర్వాత ఏ నిమిషానైనా దాని చర్యలు కొనసాగుతాయి కావచ్చు అనేటువంటి కనిపిస్తుంది. కాబట్టి ఎక్కువలో ఎక్కువగా మీరు ఒక ముప్పై రోజులు ఇదే ఒక్క ఏకైక అంశం మీద ఆందోళన క్రమానికి పూనుకోవడానికి ఆస్కారం ఉంది. చైతన్యం ఉన్నటువంటి వారు తప్పనిసరిగా ముందుకు వస్తారు. మీలో కూడా వైకల్యం ఎంత విచిత్రమైందంటే పట్టుదలను పెంచుతుంది. ఒక లోపం అనేక రకాల శక్తులను సమీకరించుకోవడం కోసం ఆస్కారాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రకృతి మీకు ఇచ్చినటువంటి సవాళ్ళు, ప్రతి సవాళ్ళు మీరు ఎదుర్కొని మిమ్మల్ని మీరు నిరూపించుకుంటూ అడుగులు ముందుకు వేస్తూ ఎన్నో కొరతలు, ఎన్నో లేమి, ఎంతో చీకటి, ఎంతో దుఃఖం ఇవాళ తొలగిపోయేటువంటిది కాదు. ఒక్కరోజు జ్వరం వస్తేనే అనారోగ్యం అనారోగ్యం అనేటువంటిది మీకు నిరంతరమైనటువంటి ఆరోగ్య పరీక్ష ఇది. అనేక రకాల అనేక ఆర్థిక, సామాజిక, వ్యవహారిక పరీక్షలన్నింటినీ మీరు ఎదుర్కొని నిలబడుతున్నటువంటి వారు. కాబట్టి జరిగే చర్చల్లో, జరిగే సమావేశాల్లో మీ భాగస్వామ్యం ఎవరు మీ తరఫున ఒక ప్రతినిధి కూర్చొని ఉన్నాడంటే మిగతా వాళ్ళు మాట్లాడేటువంటి మాటల్లో జాగ్రత్త వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. అందుకోసమన్నా కావాలి గ్రామ పంచాయతీలలో, మిగతా స్థాయిల్లో, స్థానిక సంస్థల్లో కూర్చొని ఉన్నంత మాత్రాన వెంటనే ఏదో జరుగుతుంది అనేటువంటిది కాదు. ఆ భాగస్వామ్యం ఒక సవాల్ని స్వీకరించడానికి శక్తిని వస్తుంది.
రెండుసార్లు ఎన్నికల్లో పోటీ చేస్తేనే ఎంత దిట్టుమైనటువంటి మాట చెప్పగలుగుతారో ఒక్కసారి ప్రజల సమక్షంలోకి పోతే, ఎందుకంటే కేవలం మిమ్మల్ని మీరు మీతోటి వైకల్యం ఉన్నటువంటి వికలాంగ బంధువుల్ని మాత్రమే కాదు, బహుళ సమాజాన్ని, పూర్ణ సమాజాన్ని కలుసుకోవాల్సి వస్తుంది, వారిని ఒప్పించాల్సి వస్తుంది. అది అటువంటి స్థితిలోకి పోయించినటువంటి వారికి అనుభవం ఉంది. కాబట్టి దాన్ని సాధించడం కోసం తక్షణమే ఒక కార్యాచరణ సిద్ధం చేసి దానికి అనుగుణంగా ఎక్కువలో ఎక్కువ ముప్పై రోజులు మాత్రమే మీరు ఆందోళన చేయగలుగుతారు, అంతకంటే ఎక్కువ లేదు అవకాశం. దీనికోసం ఈ ఎజెండాని మీరు ఏ రకంగా ప్రతిపాదన చేస్తారో చేస్తూ కదలండి. ఇక మీ సమస్యల పరిష్కారం అనేటువంటిది సమాజం నిరంతరం చూపాల్సినటువంటి క్రమశిక్షణ. సమాజంలో ఉన్నటువంటి నిజాయితీ, సంస్కారం ఏమిటి, ఎలా ఉంది అని అంచనా వేయాలి అంటే లేమిలో ఉన్నటువంటి పౌరుని యొక్క భాగస్వామ్యాన్ని అందరితో సమానంగా తీసుకొచ్చేటువంటి ఉదాత్తత, నిండుదనం చూపితేనే ఆ సమాజానికి కానీ ఆ సమూహానికి కానీ సార్థకత ఏర్పడుతుంది. మీది ఏదైనా కులం కావచ్చు, మీది ఏదైనా మతం కావచ్చు, మీది ఏదైనా రాజకీయ సిద్ధాంతం కావచ్చు, మీది ఏదైనా ప్రాంతం కావచ్చు, ఏ జిల్లా అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కానీ మీలో మీకు ఒక పేగుబంధం ఉంది, వైకల్యం. శ్రీనివాసులు నిరంతరం దాన్ని సమీకరించడం కోసం, ప్రభుత్వాలను కదిలించడం కోసం తనకున్నటువంటి ఆ లేమి కొరత జాతీయ స్థాయిలో జావేద్ అబ్ది సాబ్ ఉన్నప్పుడు ఆయనకు దక్షిణాది వైపు చూస్తే ఎవరు కనిపిస్తారంటే మొట్టమొదటి శ్రీనివాసులే కనిపించారు. ఆ చైతన్యంతో ఎన్ని రకాల శోధనలు చేసినాడు. ఐక్యరాజ్య సమితి చార్టర్ని భారత ప్రభుత్వం సోయిలోకి తీసుకురావడంలో జావేద్ అబ్ది గారు ఎంతగా అంత పోరాటం చేసినారో ఆ పోరాటంలో ఎప్పుడు వెన్నుదన్నుగా ఉన్నారు శ్రీనివాసు. దానిని మన ప్రాంతాలకు తీసుకొచ్చి మీ అందరి నాలుకల మీద, ఇంకా కొంతమంది కనిపించడం లేదు, వారందరి నాలుకల మీద యుఎన్ చార్టర్ లేకపోతే ఉన్నటువంటి నేషనల్ డిమాండ్ స్పష్టంగా చెప్పగలిగినటువంటి పరిస్థితి మీ అందరిలో ఉండేది. ఇవాళ మన రాష్ట్రాలలో మిగిలి ఉన్నటువంటి ఇంకా నెరవేర్చినటువంటి సమస్యల పరిష్కారం కోసం కార్యాచరణ ఎప్పుడూ ఒక తగాదాగా మారితే ఆ తగాదా పరిష్కారానికి అనేక పక్షాలు కూడాల్సి వస్తుంది. అప్పుడు న్యాయవాది అవసరమవుతాడు. కానీ నా మార్గం ఏంది, న్యాయవాది అవసరాన్ని తలెత్తకుండా ఉన్నాడక్కడ న్యాయవాది పెద్ద సవాల్ అవుతుంది, దాన్ని తట్టుకోలేము అని చెప్పి వారికి భయభ్రాంతులు కలిగించేటువంటి ఒక ఎత్తుగడగా మనం కదలాల్సిన అవసరం ఉంది. చివరి అస్త్రంగా తప్పనిసరిగా ఎప్పుడు న్యాయ పరిరక్షణ సంరక్షణ తీసుకోవాల్సింది, ఆ రకమైన ప్రయత్నం జరగాల్సింది.
వీటన్నింటినీ క్రోడీకరణ చేయడంలో మరోసారి పునరుత్తేజంతో మీ అందరి అండతో, ఇక్కడికి రాలేకపోయినటువంటి మిగతా వారి అందరి అండతో అందరినీ సమీకరించడం ద్వారా ఒక చైతన్యానికి, ఒక కార్యాచరణ, సాధ్యమైనటువంటి సార్థకమైనటువంటి కార్యాచరణను సిద్ధం చేయమని, గతంలో మాత్రమే కాదు మధ్యస్థంగా నాకు అప్పుడప్పుడు సామాజిక మాధ్యమం ద్వారా సమాచారాన్ని పంపిస్తున్న దశలో కూడా అంతే చైతన్యంతో నేను వాటిని గమనిస్తూ వెంటనే తనకు తిరుగు జవాబు సందేశాలు ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉన్నాను. ప్రత్యక్షంగా నాకు కుదిరిన మేరకు తప్పనిసరిగా నా భా నా భాగస్వామ్యం ఉంటుంది. ఎక్కడ ఎవరిని ఎలా కదిలించాలి అనేటువంటి విషయంలో నా సలహా సూచనలు తప్పనిసరిగా ఉంటాయి. జాతీయ స్థాయిలో నా భాగస్వామ్యం ఏర్పడినప్పుడు నేను ఏమాత్రం ఎవరి విషయంలోనూ వెనుకపోలేదు. మీలాంటి వాళ్ళ విషయంలో నేను వెనుకపోతాననేటువంటి ఏ కళలో కూడా ఊహించాల్సిన అవసరం లేదు. ఈ అనుబంధం కొనసాగుతుంది. మీ అందరికీ కూడా నూతన సంవత్సరం, మకర సంక్రమణం, మకర సంక్రాంతి, ఉత్తరాయణం శుభం చేయాలి. తమిళనాట ఏ పని మొదలుపెట్టినా అమావాస్య నాట మొదలు పెడతారు. మళ్ళీ ఒకసారి చెప్తాం, ఎందుకంటే అది శూన్యం. శూన్యంలోనే సర్వం ఉన్నది. మీకు ఒక పరీక్ష, మీది వైకల్యం, వైకల్యం కూడా శూన్యమే. శూన్యంలో అన్ని సృష్టించవచ్చు. విజయోస్తు.
Thank you. ఒక్క రెండు నిమిషాల్లో ముగిస్తాం. రెండు విషయాలు చాలా ఇంపార్టెంట్గా చేశాను. నిజంగా ఈరోజు అమావాస్య శూన్యమని తెలియదు, ఒకటి చాలా శుభదినం. రెండోది, అసలు ఈ ప్రోగ్రామ్ వెనుక చాలా ట్రాజెడీ జరిగింది. ఒరిజినల్గా ఈ ప్రోగ్రాము మనకు పెద్ద పెద్ద నాయకులు వచ్చి కూర్చునే ప్రోగ్రాం. ఒకటి మన్మోహన్ సింగ్ గారు ఎక్స్పైర్ కావటం, సంతాప దినాలు ఒకవైపు ఉండే, ఇంకొక వైపు ఏమో ఇయర్ ఎండింగ్ క్రిస్టియన్ ఇవి జరిగినాయి, దాంతో కొంత ఇదైంది. ఏదేమైనా it is a very success meeting, చాలా హ్యాపీ. ఎందుకంటే మళ్ళీ పునరుత్తేజం. రెండు విషయాలు అన్న చెప్పిన దాంట్లో నెల రోజుల యాక్షన్ ప్లాన్ అన్నాడు, ఇది చాలా బాగుంది. ఈ నెల రోజుల్లో మనమంతా కూడా ఖచ్చితంగా జనవరి ఫస్ట్ నుంచి నెల మొత్తం కూడా ఈ స్థానిక ఎన్నికల మీద మనం కాన్సన్ట్రేట్ చేద్దాం. బై the by సైమల్టేనియస్గా మనము డాక్టర్ విజయభాస్కర్ తోటి కూడా ఒక హెల్త్ దాని మీద కూడా ఒక చిన్న కాన్ఫరెన్స్ కూడా హెల్త్ మినిస్టర్ తోటి బహుశా ఇట్లనే ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం ఎక్కడైనా సరే. ఈ సందర్భంగా ఇంకా వందన సంవత్సరం కూడా టైం లేదు. అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు. దయచేసి నెక్స్ట్ మీకు వాట్సాప్ల ద్వారా ఏ ఇన్విటేషన్ వచ్చినా మీరందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఆ త్వరలో మన రాపోలు భాస్కర్ గారు చాలా ఐదారు నెలల సంది అంటున్నారు. వికలాంగుల సంబంధించి అడ్వకేట్లను కూడా ఒక వర్క్ షాప్ కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. ఇప్పటి నుంచి మీరు పని చేయాలనుకున్న వాళ్ళకు పని చేసేంత పని, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రొఫెషనల్సే కాదు, యాక్టివిస్టులు, చాలా పోరాట యోధులు. ఖచ్చితంగా మనం భవిష్యత్తులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి కంటిన్యూగా టూ త్రీ ఇయర్స్ స్ట్రాంగ్గా చేసి మనం తెలంగాణ వికలాంగుల కోసం ప్రయత్నం చేద్దాం. మీ దగ్గర ఎవరైనా వికలాంగుల అడ్వకేట్లు ఉంటే డీటెయిల్స్ పంపించండి. రామ్మోహన్ రెడ్డి గారు బాధ్యత తీసుకోవాల్సిందిగా అందరి తరఫున కోరుకుంటున్నాం. మూడు తీర్మానాలలో అన్నీ ఉన్నాయి. లాస్ట్గా సమ్మరే చెప్తున్నా, ఒకటేమో ఖచ్చితంగా యార్డ్ ఏర్పాటు చేయాలి, రెండేమో మేనిఫెస్టోలో పేర్కొనేది అమలు చేయాలి, మూడేమో సుప్రీంకోర్టు జడ్జిమెంట్. ఇలా వికలాంగుల చట్టాలు వచ్చినాయి, హక్కులు వచ్చినాయి, పింఛన్లు అన్నీ ఉన్నాయి. వీటి మీద ఒక యాక్షన్ ప్లాన్ చేసి మనం భవిష్యత్తుకు ముందుకు పోదాం. అందరికీ thanks. ఇంతటితో ఈ సభ ముగిస్తున్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
సబ్స్క్రైబ్. Thank you.